ఇండియాలోని ఏ రాష్ట్రం నుండి indian army ఎక్కువగా జాయిన్ అవుతున్నారో మీకు తెలుసా? ఇండియాలోని ఒక రాష్ట్రం నుండి సుమారుగా ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ మంది ఇండియన్ ఆర్మీలోనే ఉన్నారు. రాష్ట్రంలో indian army జాయిన్ అవ్వడం జాబ్ పర్పస్ కోసం మాత్రమే కాదు, ఇది ఒక ట్రెడిషన్ కూడా. ఇక్కడ ఫ్యామిలీస్ తరతరాలుగా మిలిటరీ సర్వీస్ చేయడం హిస్టరీ కూడా ఉంది. రాష్ట్రంలో soldiers ట్రైనింగ్ కోసం మంచి మంచి సదుపాయాలు కూడా ఉన్నాయి. చాలా మంది indian army జాయిన్ అవుతున్న రాష్ట్రం పంజాబ్ అంటారు, కానీ కాదు. ఎక్కువ మంది soldiers వచ్చే టాప్ ఫోర్ స్టేట్స్ కోసం పరిశీలిస్తే రిపోర్ట్స్ ప్రకారం నాలుగో స్థానంలో ఉంది రాజస్థాన్. రాజస్థాన్ నుండి డెబ్బై తొమ్మిది వేల నాలుగు వందల ఎనభై ఒక మంది soldiers ఇండియన్ ఆర్మీలో ఉన్నారు. మూడవ స్థానంలో మహారాష్ట్ర. ఇక్కడ నుండి ఎనభై ఏడు వేల ఎనిమిది వందల ముప్పై ఐదు మంది soldiers ఇండియన్ ఆర్మీలో జాయిన్ అయ్యారు. రెండవ స్థానంలో ఉంది పంజాబ్. ఇక్కడ నుండి ఎనభై తొమ్మిది వేల ఎనభై ఎనిమిది మంది soldiers ఇండియన్ ఆర్మీలో ఉన్నారు. మొదటి స్థానంలో ఉత్తరప్రదేశ్, ఒక లక్ష అరవై ఏడు వేల ఐదు వందల యాభై ఏడు మంది soldiers ఇండియన్ ఆర్మీలో జాయిన్ అయ్యారు.
నేను చచ్చిపోతా, నన్ను ఎలాగో చంపేస్తారు.
అలాగే మరికొన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్.